పేద ప్రజలు ఆపదలో ఉంటే నేనున్నాను అని ఆదుకోవటం సీఎం chandrababu మంచి మనసుకు నిదర్శనమని మంత్రి ఫరూక్, Nandyal tdp జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ అన్నారు. tdp కార్యాలయంలో 39 మంది లబ్ధిదారులకు 23 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆరోగ్యం విషయంలో అజాగ్రత్తగా వహించకుండా జాగ్రత్తలు వహించాలని మంత్రి ఫరూక్ సూచించారు.
సంతకం పెట్టి పోవాలమ్మా. సంతకం పెట్టి లక్కపోతు దేవి పుసులూరు పుసులూరు
సిస్టమ్ లేదు.
నంబర్ ఇచ్చినావా?
నమస్కారాలు. ఈరోజు Nandyal అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్కులు పంపిణీ చేయడము మన గౌరవులు పెద్ద ఆయన మంత్రివర్యులు ఫారూక్ గారు, అలాగే మన తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో 39 మందికి దాదాపు 23 లక్షల రూపాయలు చెక్కు పంపిణీ కార్యక్రమం సీఎం రిలీఫ్ ఫండ్ కింద పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. వారికి మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే చాలా మంది పేదలు హాస్పిటల్స్లో ఖర్చులతో ఇబ్బంది పడుతుంటే ఇక్కడికి వచ్చి వాళ్ళ డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పించడము చాలా సంతోషకరము. వాళ్లకు ఖర్చు అయిన దాంట్లో కనీసం సగం అమౌంట్ అయినా వాళ్ళకి ఇచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆదుకోవడము చాలా సంతోషకరము. అలాగే Nandyal లో ఇప్పటి వరకు దాదాపు ఒక 400 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పించిన ఘనత మన పెద్దలు గౌరవనీయులు ఎన్ఎండి ఫారూక్ గారిది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రాబోయే కాలంలో కూడా ఇంకా చాలా మందికి ఎంతమంది వచ్చినా వాళ్ళకి అందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పించి ఇస్తారని ఇక్కడ స్టాఫ్ కూడా చాలా చక్కగా వాళ్ళను తెచ్చిన సర్టిఫికేట్స్ కానీ బిల్స్ ను కానీ చెక్ చేసి పంపించడము చాలా సంతోషకరము. వాళ్ళకందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో చాలా ఉదారంగా ఉండడంతో Nandyal మంత్రివర్యులు ఫరూక్ గారు, వారి కుమారులు ఫిరోజ్ గారు, ఫయాజ్ గారి ఆధ్వర్యంలో అనేక సార్లు దాదాపు 20 సార్లు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్ని బాధితులకి అందజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా దాదాపు 29 మందికి 39 మందికి 23 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్ని అందజేయడం జరిగింది. వాళ్ళకి హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ వర్తించనిటువంటి రోగులు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆపరేషన్లు చేయించుకొని చికిత్సలు పొందిన తర్వాత లేదా చనిపోయిన తర్వాత వారికి అయినటువంటి బిల్లుల్లో మరి మంత్రి ఫరూక్ గారి చొరవతో, ఫిరోజ్ గారు, ఫయాజ్ గారి చొరవతో ముఖ్యమంత్రి గారు మంజూరు చేసినటువంటి చెక్కుల్ని రోజు మంత్రి గారు, ఫిరోజ్ గారు పంపిణీ చేయడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యమంత్రి సహాయ నిధి రోగులకి ఒక గొప్ప వరం లాంటిది. ఎన్టీఆర్ వైద్య సేవతో పాటు ఆ ఎన్టీఆర్ వైద్య సేవ పరిధిలో లేనిటువంటి రోగాలకు కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఇంత భారీ మొత్తంలో సహాయం అందడం అనేది తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యంగా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే జరుగుతున్నటువంటి విషయం ఇది. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల విషయంలో చాలా ఉదారంగా ఎంతో మందికి సహకారం అందించారు. ఈ విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తున్నటువంటి ఫిరోజ్ గారికి, మంత్రివర్యులు ఫరూక్ గారికి మా Nandyal వైద్యుల సంఘం తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. వచ్చిన తర్వాత.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఈ 21st time మనం ఈ 2 ఇయర్స్లో చెక్ పంపిణీ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈసారి మనకు టోటల్ 39 చెక్స్ వచ్చింది. దాంట్లో ఒక 2 ఎల్ఓసి. మనం ప్రతి వార్డులో చాలామంది వచ్చినారు పేదలు, వాళ్ళకి ఆపరేషన్ కోసం, దాని తర్వాత అయ్యే ఖర్చులు అంతా, దాని తర్వాత మొత్తం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మనం ఇది చేస్తున్నాము. ఫస్ట్ వాళ్ళు వచ్చి సర్టిఫికేట్ ఇస్తే కూడా మొత్తం మా స్టాఫ్ మొత్తం చెక్ చేసి దీంట్లో కరెక్ట్ ఉందా లేదా, లేకపోతే ఏమన్నా అవసరం ఉంటుందా, మళ్ళీ ఒకసారి రీచెక్ చేసి వాళ్ళకి మళ్ళీ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా, ఎందుకంటే పేదల ప్రజల కోసం ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అండంగా ఉంది. ఖచ్చితంగా ఎవరన్నా నిజంగా ఎవరన్నా పేద ప్రజలు ఉంటే ఖచ్చితంగా మీరు అందరూ వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లై చేయాలని కోరుకుంటున్నాను. Thank you. అందరికీ నమస్కారం అండి.